అదే వేశ్య డినామినేషన్ లాడ్జ్. ప్రవక్త అన్న డినామినేషన్ లాడ్జ్ వేశ్య. అది దానికి కావాల్సింది సభ్యులు, దానికి కావాల్సింది సభ్యులు కావాలి. దానికి వాళ్ళని ఆకర్షించడానికి నువ్వు ఆభరణాలు పెట్టుకున్నా తప్పు లేదు, నువ్వు అర్ధనగ్నంగా తయారైనా తప్పు లేదు, నువ్వు బిగోతుగా ఉన్న డ్రెస్సులు వేసుకున్నా తప్పులేదు. ఈరోజు మోడ్రన్ అంది, ఆడపిల్లలలో తయారవడం ఈరోజు కామన్. నువ్వు ప్యాంట్లు వేసుకొని పైన టీ షర్ట్లు వేసుకొని తిరిగినా తప్పులేదు, నైట్ డ్రెస్ షర్టు ప్యాంట్ వేసుకున్నా తప్పులేదు, నైట్ డ్రెస్లో తప్పులేదు. ఏంట్రా వేష ట్రై చేస్తుంది? వీటిలను ఆకర్షించడానికి ప్రయత్నిస్తుంది. పోయేటోడు ఎవడు ఆ సంఘానికి? వేశ్య దగ్గరికి వెళ్ళిన వాడు వేశ్యతో ఏక శరీరం అవుతున్నాడని పౌలు గారు చెప్పలేదా? ఇప్పుడు వాడు ఏమవుతున్నాడు? వాడు వేశ్యతో ఏక శరీరం అవుతున్నాడు. వేశ్యతో సాంగత్యం చేసిన వాడు వేశ్యతో ఏక శరీరం అవుతలేడా? సంఘ శాఖలు ఏంటిది? వేశ్యలు వీటిలో ఆకర్షిస్తూ ఉంటుంది, లాడ్జ్ వీటిలో ఆకర్షిస్తూ ఉంటుంది అది. అందుకే నువ్వు ఎట్లా తయారైనా పర్వాలేదు, నువ్వు ఎట్లున్నా పర్వాలేదు, దేవుడు హృదయాన్ని చూస్తాడు, దేవుడు పైవేషాన్ని చూడాడు. బైబిల్ చెప్తలేదా? దేవుడు పైవేషాన్ని చూడాడు, దేవుడు హృదయాన్ని చూస్తాడు. మరి ఆ దేవుడే చెప్పిండు, హృదయ శుద్ధి గలవారు ధన్యులు. నీ హృదయములో ఉన్నదే నీ నోరు మాట్లాడును, నీ హృదయములో నిండినదే నీ నోరు నుండి బయటికి వచ్చును. నీ హృదయ స్థితి నీ బయట వేషం ద్వారా తెలుస్తుంది. మరి ఆ వాక్యమే చెప్తాంది అక్కడ. వీళ్ళ హృదయం బాగలేదు కాబట్టి బయట వేషాలు అట్లున్నాయి వీళ్ళ. మీకు అర్థమైందా నేను అన్నది? వీళ్ళ హృదయం బాగలేదు కాబట్టి వీళ్ళ జీవితాలు అలా ఉన్నాయి.